Welcome to Telugu Popular TV. ఇప్పుడు మనతోటి తెలంగాణ ఉద్యమకారులు, టీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక సభ్యుల్లో ఒకరు గాదే ఇన్నయ్య గారు ఉన్నారు. నమస్తే అన్న.
నమస్తే అన్న.
Inna Reddy గారు, ఇప్పుడు జనరల్గా ఎక్కడైనా కూడా ఈ కుటుంబ రాజకీయాల్లో, వారసత్వ రాజకీయాలు, డైనమిక్ డైనస్టీ పాలిటిక్స్లో పిల్లల్ని ప్రమోట్ చేయడం మనం చూస్తూ ఉంటాం. అయితే గత కొంతకాలంగా ఆ కవిత గారి వ్యవహార శైలి మనం చూసాము. కేసీఆర్ గారు సస్పెండ్ చేయడం, తర్వాత ఆమె రాజీనామా, ఈ ఓవరాల్గా ఈ ఫ్యామిలీ డ్రామాని మీరు ఎట్లా చూస్తారు?
అంటే ఇదంతా కూడా మీరు అన్నట్టు వాళ్ళు మాట్లాడుకొని, వాళ్ళు ఇష్టపడి, వాళ్ళు నచ్చి మెచ్చి వాళ్ళ భవిష్యత్తుని వాళ్ళకు ప్రణాళిక చేసుకునే వాళ్ళు ఈ నిర్ణయాలకు వచ్చిందని నేను అనుకుంటున్నా. కవితమ్మ సస్పెన్షన్ కోరుకున్న సస్పెన్షన్ తగ్గట్టుగా కేసీఆర్ నిర్ణయం తీసుకున్న ఈ మొత్తంలో రాము కేటీఆర్ ఆయన పాత్ర ఆయన పోషించినా కానీ ఈ మొత్తం విషయం ఆ నలుగురు ఈ నాలుగు స్తంభాల ఆటగానే నాకైతే అనిపిస్తూ ఉన్నది. ఏది మేము ఎప్పుడు రెగ్యులర్గా శేఖర్ అన్న అంటాము. శేఖర్ అన్న అంటే కేసీఆర్, శేఖర్ అన్న కావచ్చు, శోభ వదిన కావచ్చు, లేకపోతే రాము కావచ్చు, కవిత కావచ్చు, ఈ నలుగురు యొక్క అండర్స్టాండింగ్ తోటే ఇదంతా కూడా జరిగే అవకాశం అనేది నాకు దాదాపుగా 1999 నుంచి ఆ కుటుంబానికి దగ్గరగా చూసిన వానిగా వాళ్ళ సైకాలజీ నాకు అర్థమైన పద్ధతిలో వాళ్ళు ఈ నిర్ణయానికి వచ్చిందని నేను అనుకుంటున్నాను.
అంటే హరీష్ గారిని, సంతోష్ గారిని ఎందుకు టార్గెట్ చేశారు?
ఎందుకంటే వారు
జనరల్గా హరీష్ గారికి ఒకటి ట్రబుల్ షూటర్ అని ఒక పేరు కూడా ఉంది. ఆ పార్టీలో చాలా లాయల్గా ఉన్న వాళ్ళలో ఫస్ట్, సెకండ్ చెప్పమంటే అలా ఉంటారు ఆయన. అంత లాయల్గా ఆ పార్టీకి అంటిపెట్టుకుని ఉండి ట్రబుల్ షూటర్గా ఉన్న హరీష్ని, సంతోష్ని, అంటే కేసీఆర్ గారికి చాలా దగ్గరగా ఉండి ఎప్పుడు ఆయన పక్కనే ఉండే సంతోష్ గారిని, వీళ్ళిద్దరిని ఎందుకు కవిత టార్గెట్ చేస్తుంది? ఈ ఫ్యామిలీ డ్రామాలో భాగమా ఇదంతా?
ఇప్పుడు ఆయన ట్రబుల్ షూటరా లేకపోతే ట్రబుల్ మేకరా ట్రబుల్ క్రియేటరా పక్కన పెడితే, ఆ ట్రబుల్ షూటర్ పేరు తెచ్చుకున్నటువంటి హరీషు వాళ్ళకే ట్రబుల్ అయింది కదా. అయినప్పుడు ఇక మరి ట్రబుల్ షూటర్ పాత్ర ఇవాళ కవితమ్మకి అప్పచెప్పారు వాళ్ళు. ఒక ట్రబుల్
రీసౌండ్ వస్తుంది ప్రశాంత్ సార్.
షూటర్ని ఎదుర్కోవాలంటే ఇంకో ట్రబుల్ షూటర్ని తయారు చేయాలి. ఆ ట్రబుల్ షూటర్ని తయారు చేసుకోవడం కోసమే గత అనేక రోజులుగా నేను అనుకోవడము, హరీష్కి వీళ్ళకి మధ్య ఘర్షణ అయినా, ఈర్ష్య అయినా, ద్వేషమైనా, అసూయ అయినా, పగ అయినా ఇది ఇప్పటిది కాదు. దాదాపుగా 1985 మొట్టమొదటిసారి ఆయన ఎమ్మెల్యే అయినప్పటి నుంచి 82లో పోటీ చేసిండు, ఓడిపోయిండు. 85 బై ఎలక్షన్లలో గెలిచిండు. అప్పటి నుంచి కూడా హరీష్ నిర్వహించిన పాత్ర, పోషించే పాత్ర మీద వీళ్ళకి కోపం ఉంది, ద్వేషం ఉంది, వ్యతిరేకత ఉంది, పగ కూడా ఉంది. ఇదేం కొత్తగా ఈరోజు వచ్చింది, తెలంగాణ టీఆర్ఎస్ పెట్టిన తర్వాత వచ్చింది, లేకపోతే తెలంగాణ ప్రభుత్వం పడిపోయిన తర్వాత ఇప్పుడు అన్నీ బయటపడుతున్నాయి అనేది కొంతవరకు మాట్లాడుకోవడానికి ఉంటుందేమో. కానీ మాలాంటి వాళ్ళకి, దగ్గరగా చూసినటువంటి వాళ్ళకి మాకు చాలా స్పష్టంగా తెలుసు, వీళ్ళ ఐక్యత తెలుసు, వీళ్ళ ఘర్షణ తెలుసు, వీళ్ళ కుమ్ములాట తెలుసు, వీళ్ళు ఒకరినొకరు క్షమాపణ చెప్పుకున్నది తెలుసు, అన్నీ తెలుసు. కాబట్టి ఇప్పుడు వాళ్ళిక ఒక నిర్ణయానికి వచ్చి ఈ మొత్తం దాదాపుగా అంటే 1985లో స్టార్ట్ అయితే ఇప్పుడు 2025లో ఉన్న 30 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణం తర్వాత వాళ్ళు కూడా ఇప్పుడు బలపడ్డారు. కవితమ్మ బలపడ్డది, రాము బలపడ్డాడు. వాళ్ళకి అన్ని రకాలుగా వాళ్ళు నిలదొక్కుకున్నారు, అన్ని ఏర్పాట్లు వాళ్ళకి జరిగినాయి. ఇప్పుడు ఇక హరీష్ ఉంటేంది పోతేంది అనే వ్యవహారం కాడికి వాళ్ళకు ఒక అభిప్రాయం వచ్చి ఉంటుంది. సరే, ఈ మొత్తంలో శేఖరన్న పాత్ర ఎంతవరకు ఏ విధంగా ఉంది అని అన్నప్పుడు, శేఖరన్న నాకు తెలిసిన కాడికి మొదటి నుంచి కూడా హరీష్కి ఇచ్చే ప్రాధాన్యత ఇస్తాడు కావచ్చు, హరీష్ని గౌరవంగా చూస్తాడు కావచ్చు, హరీష్ పట్ల ఒక నమ్మకం, అంటే పని చేస్తాడనే నమ్మకం ఉండడం వేరు, నాకు నమ్మిన పంటనే అనుకోవడం వేరు.
అంటే Inna Reddy గారు, ఇప్పుడు కవిత గారి అభిప్రాయమే హరీష్ గారి విషయంలో కుటుంబంలో అందరికీ ఉంటే కవిత గారు లోపలే ఉండేవాళ్ళు.
పని చేస్తాడు.
అయితే కవిత గారిని సస్పెండ్ చేశారు కదా, పార్టీలో ఇప్పుడు ఆమె లేదు, పార్టీలో బయట ఉంది. హరీష్కి అనుకూలంగా ఇప్పుడు టీఆర్ఎస్ శ్రేణులు అంతా కూడా అనుకూలంగా మాట్లాడుతున్న పరిస్థితి, కవితనే విమర్శిస్తున్నారు. దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి?
ఇప్పుడు కవితమ్మ కానీ బయట వాళ్ళు కానీ లేకపోతే లోపల వాళ్ళు కానీ హరీష్ విషయంలో ఎన్ని రకాలు రెచ్చగొట్టినా ఆయన ఏ నిర్ణయానికి వస్తలేడు. మామకు వ్యతిరేకంగా నేను పోను పోను అని పైకి మాట్లాడుతున్నా కానీ లోపల తవ్వాల్సిన గోతులన్నీ తవ్వుతుంది అనేది అంతర్గతంగా వాళ్ళకి తెలిసిన విషయం.
ఆ ఫ్యామిలీకి తెలిసిన విషయం.
పైకేమో చాలా చాలా స్మూత్గా, చాలా సాఫ్ట్గా, చాలా సౌమ్యంగా, లౌక్యంగా ఆయన నేను మామ మాట, నేను మరో చంద్రబాబును గాను, లేకపోతే నేను మామకు వెన్నుపోటు పొడవను, నేను ఆయనకి నమ్మిన బంటు, నేను హనుమంతుణ్ణి, లేకపోతే ఇంకేదో ఇంకేదో మాట్లాడుతూ వస్తున్నాడు. కానీ వాస్తవం ఏందో వాళ్ళకి తెలుసు. మనకి దూరం నుంచి చూసిన వాళ్ళకి, మాలాంటి దగ్గర చూసిన వాళ్ళకి కొంతమందికి తెలుసేమో, కానీ దూరం నుంచి చూసిన వాళ్ళకి ఏం తెలుస్తుంది?
అంటే వాళ్ళు అంటే ఇప్పుడు అటువంటి అభిప్రాయాన్ని బయటికి వ్యక్తం చేసింది కవిత గారు ఒక్కళ్ళే.
వాళ్ళు మీడియా.
ఫ్యామిలీలో కేటీఆర్ గారు చెప్పలే, కేసీఆర్ గారు కూడా ఎక్కడా చెప్పలేదు. కేసీఆర్ గారు పదే పదే హరీష్ను ఒక ట్రబుల్ షూటర్గానే చెప్తున్న సందర్భం. సంతోష్ రావు చెప్పరు, కేటీఆర్ చెప్పరు, ఎవరు చెప్పట్లే ఫ్యామిలీలో. కేవలం కవిత గారిదే బాహాటంగా మనకి వినిపించింది. ఆమె సస్పెండ్ అయ్యి బయటకు వచ్చింది, రాజీనామా చేసింది.
ఇప్పుడు కవితమ్మ చెప్పిన దాంట్లోనే 2018 వాళ్ళకి సెంచరీ కొట్టిన వాడిని గెలిచిన సందర్భంలో కూడా క్యాబినెట్ ఎక్కువ ఎందుకు జరగలేదు, ఏర్పాటు ఎందుకు జరగలేదు? సుమారు 6 మాసాలు మంత్రులు లేకుండా పరిపాలన అంత అగమ్య గోచరమైన రోజుల్లో కూడా ఎందుకు చేయలేదు? కేసీఆర్ ఎప్పుడు రాజకీయాల్లో హత్యలు ఉండవు, నేను హత్యలు చెయ్య, ఆత్మహత్యలు ఉండాలని బలంగా నమ్మే వ్యక్తి. వానికి వాడు వెళ్ళిపోవాలి కానీ నేను సస్పెండ్ చేయ అనేది ఉంటాడు. సస్పెండ్ చేసి చేయించుకునే పరిస్థితి తెచ్చుకోవాలనుకుంటాడు కానీ నాకు నేనుగా సుమోటోగా చేయనని అభిప్రాయం ఉంది. ఏదో ఒకరిద్దరు విషయాలు చేసింది కానీ చాలామందిని కొత్తగా తిట్టక ఏదో అంటారు కదా, అట్లనే చేస్తాడు ఆయన. అయితే ఇక్కడ హరీష్ విషయం వరకు వచ్చినప్పుడు అప్పుడు మంత్రి పదవి ఇవ్వకుండా వాళ్ళు వాస్తవంగా చెప్పాలంటే ఈటల రాజేందర్ కోసము హరీష్ కోసమే అన్ని రోజులు ఆపింది. వాళ్ళకి ఇవ్వడానికి ఆయనకి ఇష్టం లేదు, అది బయటికి చెప్పాడు. కానీ అప్పుడు తప్పనిసరి పరిస్థితులలో, గత్యంతరం లేని పరిస్థితులలో చాలా రకాలైనటువంటి ఒప్పందాలు జరిగి తప్పొప్పులు విచారణ మాట్లాడుకొని అలా ఎలా పట్టుకొని అన్నీ జరిగిన తర్వాత అప్పుడు మళ్ళా ఆ క్యాబినెట్ ఏర్పాటు అనేది ముందుకు పోయింది. కాబట్టి ఇంకా ఇప్పుడు కళ్ళ ఎలా పడు తప్పొప్పులు మాట్లాడుకోవడము, లేకపోతే ఇంకా మధ్యవర్తుల ప్రమేయం, జోక్యము, ఒప్పందాలు అన్నీ అయిపోయినాయి. ఏదో అంటారు చూడు, కింది కోర్టుల తీర్పు, district court, high court, supreme court అని. ఇప్పుడు డిస్ట్రిక్ట్ కోర్టు అయిపోయింది, హైకోర్టు అయిపోయింది, సుప్రీంకోర్టు అయిపోయింది, రాష్ట్రపతి క్షమాభిక్ష కాడ కూడా.
అంటే Inna Reddy గారు హరీష్ గారిని ఒక ట్రబుల్ మేకర్గా లేకపోతే పార్టీకి అవసరం లేదు అని కేసీఆర్ గారు భావిస్తే, ఇప్పుడు ప్రస్తుత పరిణామాల నేపథ్యంలో వాళ్ళ చాయిస్, కేసీఆర్ గారి చాయిస్ హరీష్ రావు ఎందుకు అయ్యాడు, కవితను ఎందుకు బయట పెట్టారు, వాళ్ళు ఎందుకు బహిష్కరించారు? అంటే ఇప్పుడు బీఆర్ఎస్ వీక్గా ఉంది కాబట్టి
మీరు అన్నట్టు ఇప్పుడు హరీష్కి ఎన్ని చేసినా పోతలేడు కాబట్టి ఏం చేయాలా, బయట వాళ్ళు ఎన్ని మాట్లాడినా నడుస్తలేదు. కవితమ్మతోటే మాట్లాడిస్తే ఇట్లనైనా రోషానికో మంచుకో చెడుకో ఈయన బయటపడతాడా, లేకపోతే ఇంకేమైనా చేస్తాడా అనే దానికోసం ఒక టెస్ట్. ఇప్పుడు అనేక రకాల పరీక్షలు అయిపోయినాయి. ఇప్పుడు మనం ఏదో అంటాం చూడు, ఎక్స్రే అయిపోతుంది, తర్వాత సిటీ స్కాన్ అయిపోతుంది, తర్వాత ఆఖరికి ఎంఆర్ఐ ఉంటుంది. అట్లనే ఇప్పుడు ఇక్కడ కూడా దానికి ఎన్ని రకాల పరీక్షలు పెట్టినా అన్ని భరించుకుంటూ తట్టుకుంటూ, సరే అది అవమానాలను నాకు తెలుసు కదా, హరీష్ ఎన్ని అవమానాలు భరించిందో నాకు తెలుసు.
ఎంత క్షోభకు గురైందో కూడా నాకు తెలుసు. అయినప్పటికీ కారణాలు ఏమైనా కావచ్చు, తన చేతగానితనమా లేకపోతే తను విశ్వాసపాత్రుడు ఉండాలనుకున్నాడా? ఒకవేళ విశ్వాసపాత్రుడు ఉండాలని ఈయన అనుకున్నా ఎదుటోడు అనుకోకపోతే.
అంటే Inna Reddy గారు, ఇదంతా కూడా నా కేసీఆర్ గారు చేయిస్తుందే అవుతే, ఇదంతా కూడా ఫ్యామిలీ డ్రామానే అయితే ఓవరాల్గా డ్యామేజ్ అవుతుంది బీఆర్ఎస్ పార్టీనే కదా. ఈ ఫ్యామిలీ కుటుంబ తగాదాలతోటి డ్యామేజ్ అవుతుంది బీఆర్ఎస్ఏ కదా. ఇప్పుడు కాంగ్రెస్కి అవకాశం ఇచ్చినట్టు అయింది, బీజేపీకి అవకాశం ఇచ్చినట్టు అయింది.
అంటే వాళ్ళు డ్యామేజ్ కావాల్సినంత అయింది, మనకి ఎంత నష్టం జరగాలంత అయింది. చాలా సందర్భాలు చూస్తాం కదా, సంక్షోభంలోనే అన్ని సర్దుకుందాం అనుకుంటారు. చాలామంది కూడా సంక్షోభంలోనే మనం ఇక ఏమేమి పోగొట్టుకోవాలనో, ఏమేమి వదులుకోవాలనో అవన్నీ చేసేద్దాము, ఇంతకంటే పోయేది ఏం లేదు అనే ఒక అభిప్రాయం కూడా సైకలాజికల్గా ఉంటుంది. ఇప్పుడు మళ్ళా అసెంబ్లీ ఎన్నికలు చాలా రోజులు ఉన్నాయి, పార్లమెంట్ అయితే ఇంకా చాలా రోజులు ఉన్నాయి, జమిలీ వస్తే తప్ప. కాబట్టి ఇప్పుడు ఏముంది వాళ్ళకి? లోకల్ బాడీలో అయ్యేదేమో ఏందో పోయేదేందో చూద్దాము. ఇంకోటి ఏంది, ఇప్పుడు కవితమ్మ ఏ నినాదంతో వస్తున్నది? మొన్న లేఖలో చూసినా ఇప్పుడు మాట్లాడేది చూసినా కానీ అవినీతి మీద మాట్లాడుతుంది, తప్పొప్పుల మీద మాట్లాడుతుంది, తెలంగాణ వాదం నినాదం సెంటిమెంట్ మీద మాట్లాడుతూ ఉన్నది. మరి వీళ్ళు మళ్ళా కొత్త అవతారం ఎత్తుతారేమో తెలంగాణ వాదం నినాదం సెంటిమెంట్. ఇప్పుడు కేసీఆర్ ఇక మళ్ళా ఆయన ఏదో ప్రధాన పాత్ర పోషించి చేసేది ఏం లేదు. అయితే రాము చేయాలని లేకపోతే కవిత చేయాలి, ఇద్దరే కదా. కవిత ఎంత ఉన్నా శేఖర్ అన్న ఒక బొమ్మ లెక్క ఉండి చేయాల్సిందే కదా.
కానీ ఈ ఓవరాల్గా ఈ పరిణామాల్లో బలిపశువు అయ్యారు కదా కవిత గారు.
కాబట్టి అట్లేం లేదు, వాళ్ళకి అభిప్రాయం లేదు. బలిపశువు అయిందని మనం అనుకుంటున్నాం కానీ మేము బలపడ్డాము, మేము బలపడుతున్నాం, మేము చేయాల్సిందే చేస్తున్నాం, తెలిసే చేస్తున్నాం, మా భవిష్యత్తు చాలా స్పష్టంగా మేము రచించుకొని చేస్తున్నాం అనేది వాళ్ళ అభిప్రాయం. మనం ఎందుకు అనుకోవాలా బలిపశువు అయిందా లేకపోతే ఇంకేమన్నా అయిందా అని మనం ఎందుకు అనుకోవాలా? అయ్యో పాపని మనం ఎందుకు అనుకోవాలా? ఇప్పుడు వాళ్ళు మనం వాళ్ళ బాడీ లాంగ్వేజ్లో కానీ లేకపోతే వాళ్ళు మొత్తం వాళ్ళు చేసే పనిలో కానీ ఎక్కడైనా కానీ అట్లా అనిపిస్తుందా మనకి? ఎవరికి అనిపిస్తలేదు. చాలా నిండుకుండ లెక్క వాళ్ళు ఉన్నారు, గంభీరంగా ఉన్నారు, మేము చాలా నమ్మకంగా కనపడుతున్నారు. అయినప్పుడు వాళ్ళు ఏదో అయిందని వాళ్ళు ఎందుకు అనుకుంటారు? వాళ్ళు ఏమనుకోరు, మనం అనుకోవాల్సిన అవసరం కూడా లేదు. వాళ్ళు వాళ్ళకి స్పష్టతతోటే, ఒక అభిప్రాయంతో, ఒక అంచనాతోటే, ఒక ప్రణాళికతోటే వాళ్ళు పోతున్నారని నేను అనుకుంటున్నాను. ఇక్కడ శోభదినకి ఎంత తెలుసో అని మనం చెప్పలేం, కానీ దీంట్లో రాముకి కవితకి స్పష్టత ఉంది. ఎంతో కొంత ఇన్ని విషయాలు చెప్పకున్నా కానీ వీళ్ళ అడుగులోని, వీళ్ళ ప్రయాణాన్ని, వీళ్ళ నిర్ణయాల్ని, వీళ్ళ మాటల్ని అంచనా వేయగలిగే శక్తి శేఖరన్నకు ఉంది. వీళ్ళు ఏం చేస్తున్నారు, ఆయనకి సస్పెన్షన్ అని ఒక లెటర్ మీద సంతకం పెట్టేటప్పుడు, తీర్మానం నిర్ణయం చెప్పేటప్పుడు ఆయనకు ఆలోచించడా, కవిత ఈ తంతే పరుపుల పడ్డది అనుకున్నాడేమో,
అంటే Inna Reddy గారు, మనం భారతదేశ రాజకీయాల్లో ఎక్కడ చూస్తే కూడా తండ్రి రాజకీయ పార్టీ నుంచి కూతుర్ని సస్పెండ్ చేయడం ఎక్కడ మనం చూసుండం.
ఎందుకు కొడుకులను చేసిన సంఘటన చూసినాం కదా. ఇప్పుడు రాజకీయాల్లో ఇప్పుడు మనం చూసినాం. ఇప్పుడు మన దేశంలో ఇద్దరు మహిళలు పార్టీలు పెట్టి బయటకు వచ్చాం. ఒకరు షర్మిల ఆంధ్రప్రదేశ్లో, ఇంకోటి బెంగాల్లో తృణమూల్ మన మమతా బెనర్జీ. ఒకరు ఫెయిల్ అయ్యిండు, ఒకరు సక్సెస్ అయ్యిండు. మహిళలు పార్టీలు పెట్టి సక్సెస్ కారని లేదు, అట్లా సక్సెస్ అవుతారని కూడా లేదు.
సక్సెస్ గురించి కాదు, తండ్రి కూతుర్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయడం అనేది ఎక్కడా లేదు కదా అని ఒక థ్రిల్లర్ లాగా ఉంది కదా ఓవరాల్గా కవిత గారి ఎపిసోడ్.
కవితమ్మ విషయంలో శేఖరన్న సస్పెండ్ చేసినా, లేకపోతే మాట్లాడకుండా ఉన్నా, లేకపోతే అలిగినట్టు ఉన్నా, లేకపోతే ఏది చేసినా ఆమె ప్రయోజనాన్ని ఆశించి కోరుకునే చేస్తాడు. శేఖర్ అన్నకి మాతోటి ఎన్నోసార్లు చెప్పిండు, రాము కంటే కవితనే నా వారసురాలు అవుతుంది, ఆమె మొండిది, ఆమె జగమొండి, అది పట్టుదలతో పనిచేస్తుంది, చావును కూడా లెక్క చేయదు.
ఎప్పుడు చెప్పాడు? ఎప్పుడు చెప్పిండండి మీకు?
99 నుంచి చెప్పిండు. మాకప్పుడు 99లో మేము కలిసి పార్టీ ఏర్పాటు కోసం సన్నాహాలు చేస్తున్నప్పుడు గంటల కొద్ది కూర్చొని మాట్లాడేది కాబట్టి.
అప్పటికి రాజకీయాల్లో లేరు వీళ్ళు యాక్టివ్గా.
అమెరికాలో ఉన్నారు, ఏదో చదువుకొని టెంపరవరీ జాబులు చేస్తున్నారు, ఆడ పార్ట్ టైం జాబులు చేస్తున్నారు. కాబట్టి అప్పటి నుంచి కూడా ఆమె యొక్క క్యారెక్టర్ గురించి, ఆమె మొండితనం గురించి చాలా సందర్భాల్లో నాకు చెప్పిండు. 2002లో మేము అదే కండారా స్వయంగా ప్రత్యక్షంగా నేను చూసినా కదా, 2002లో ఆమెకు అమెరికాలో యాక్సిడెంట్ అయ్యి ఒకవైపు శేఖరన్న శోభదిన భయంకరంగా ఏడుస్తుంటే, బాధపడుతుంటే, మేము ఆందోళనగా ఉంటే ఆమె అక్కడ కూర్చొని నేను హైదరాబాద్ రావాలంటే, నందినగర్ ఇంటికి రావాలంటే ఈ కండిషన్లు పెడుతున్నా, వాటిని మీరు ఒప్పుకుంటే అమలు చేస్తా అంటే వస్తా అని కండిషన్ పెట్టింది. అరే నీ కాలు దెబ్బ తాకింది, నువ్వు ఫస్ట్ ఎయిడ్ జరగలేదు, ఆడ నీకు ట్రీట్మెంట్ అయితే లేదు, నిన్ను ఎట్లా తీసుకురావాలి మేము ఆలోచిస్తున్నాము, వాళ్ళని చూసి మేము ఇక్కడ బాధపడి మేము మాట్లాడుతుంటే నువ్వేందమ్మా ఇట్లా అంటుంటే అంటే అంకుల్ అవన్నీ కాదు, మీరు చేస్తారా లేదా చెప్పండి, మీరు చేస్తా అంటే నాకు పాస్పోర్ట్ పంపండి, టికెట్ తీసుకుంటా, అదే మీరు డబ్బులు పంపండి టికెట్ తీసుకుని వస్తాను, రాను. అంటే అంత మొండిదే. అంటే మొండితనానికి నేను ప్రాక్టికల్గా అప్పుడు చూసినా, దాని తర్వాత కూడా ఆమె మ్యారేజ్ సందర్భంలో కూడా నేనే
అంటే కవిత గారి భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని కేసీఆర్ ఏం చేసినా కూడా చేస్తున్నారని చెబుతున్నారు. ఈ సస్పెన్షన్ కూడా అట్లాగే అర్థం చేసుకోవాలా ఏంది మరి భవిష్యత్తు నెక్స్ట్ ఏంటి కవిత గారిది భవిష్యత్తు? పార్టీ పెడుతుందా?
ఆమె నేను అనుకుంటా కొంతకాలం కామ్గానే ఉంటుంది, చూస్తుంది. హరీషు ఏం చేస్తాడు? ఆయన కూడా ఇట్లనే బొబ్బలు పడి అంగిలాగి దించుకొని మైకుల ముందుకు వచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడా, ఏం చేస్తాడు, ఎవరెవరి గురించి మాట్లాడతాడు, ఏమేమి మాట్లాడతాడు, ఏంటిది అనేది ఇవన్నీ వాళ్ళు ఒక 3 నెలలు అనుకుంటా ఒక 3 నెలలు వేచి చూస్తారు. ఈ క్రమంలో ఆయనని మీడియా కానీ లేకపోతే స్నేహితులు, బంధుమిత్రులు, ఇంట్లో కుటుంబ సభ్యులు వాళ్ళు కూడా అరే నీకు శివునెత్తు లేదా, ఇంత మాట్లాడితే నువ్వేం మాట్లాడవా అట్లా ఇట్లా అనే వాళ్ళు కూడా ఉంటారు. మరి మొత్తంలో హరీషు తీసుకునే నిర్ణయం మీదనే కవిత భవిష్యత్తు అయినా పార్టీ అయినా ఇంకోటైనా ఇంకోటైనా ఆధారపడి ఉంటుంది.
ఓకే, ఇన్నారెడ్డి గారు, ఇప్పుడు కవిత గారు ఆల్రెడీ తెలంగాణ జాగృతి కార్యకర్తలతోటి, నాయకులతోటి తో పాటు కొంతమంది మేధావులతోటి కూడా మాట్లాడారని చెబుతున్నారు, ఉద్యమకారులు లాంటి వాళ్ళతోటి. మీతోటి ఏదైనా టచ్లోకి వచ్చారా?
నాతోటి లాస్ట్ టైం ఆమె లెటర్ రాసినప్పుడు, లెటర్ బయటకు వచ్చినప్పుడు, అమెరికాలో ఉన్నప్పుడు నాకు కాల్ చేసింది, మాట్లాడినాను.
కానీ లేటెస్ట్గా ఈ పరిణామాల నేపథ్యంలో ఏదో మీతోటి మాట్లాడారా?
అదే ఇప్పుడే నేను చెప్పేది, మొన్న ఆ మధ్య లెటర్ లీక్ కాలేదా?
ఓకే.
ఆ సందర్భంలో మాట్లాడింది అమెరికా నుంచి. మాట్లాడితే చెప్పిన, అమ్మ జాగ్రత్తగా చూసుకోమ్మా, జాగ్రత్తగా చేసుకో, మీరు ఏది కూడా అనవసరంగా మీరు అంగట్లో బొమ్మ లెక్క ఊరేగకుర్రి, జాగ్రత్తగా చూసుకోండి, మంచి ఏదైనా ఏది చేసినా ఆలోచించి చేయండి అని మాత్రం నేను ఎందుకంటే ఆ కుటుంబంలో వాళ్ళ కుటుంబ శ్రేయోభిలాషగా ఉన్నా కాబట్టి మొదటి నుంచి, ఇప్పుడు చిన్నపిల్లలే కదా వీళ్ళు, కాబట్టి నేను ఆ తరహాలో నేను నన్ను ఆమె చూస్తే నేను అట్లే మాట్లాడినా ఇక అంతే. అప్పుడే ఆ అమెరికా నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ ఇండియాకి వచ్చిన తర్వాత నాతో ఏం మాట్లాడి నేను మాట్లాడలేదు, నేను మాట్లాడాలని కూడా అనుకోలేదు. ఇప్పుడు ఏం చేస్తుంది ఇప్పుడు, ఇప్పటికిప్పుడు నాకు ఇప్పటికి కూడా అది టీ కప్పులో తుఫానే, అదేదో జరిగిపోతుంది, జరగకూడదు జరిగింది, ఏమైపోతుంది అని అయితే నేను అభిప్రాయపడతలేను. కానీ హరీష్ విషయంలో వాళ్ళు ఏదైతే ఐక్యంగా రాము, కవిత, శేఖర్ అన్న మౌనమే అంగీకారం అన్నట్టుంటుంది శేఖర్ అన్నది ఎప్పుడు కూడా.
అంటే వేరే పార్టీలోకి వెళ్ళే అవకాశం లేదా?
ఆయన నువ్వు ఇది చేయకు, అది చేయకు అని చెప్ప.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇదంతా చేస్తున్నారని కొంతమంది అంటున్నారు, అసలు హరీష్ వెంట రేవంత్ ఉన్నారని చెబుతున్నారు. అయితే కాంగ్రెస్లో కానీ లేకపోతే బీజేపీలో కానీ లేకపోతే అంటే సొంత పార్టీ అనేది ఇప్పుడు ప్రస్తుతం ఉండదంటున్నారు. ఈ ఆలోచన ఏదైనా ఉందా? ఈ రెండు దారులు ఉన్నాయి కదా.
ఆమెకు మొత్తం మూడు ప్రయాణానికి మూడు దారులు ఉన్నాయి. ఒకటి మీరు అన్నట్టు కాంగ్రెస్ ఒకటి, బీజేపీ ఒకటి, సొంత పార్టీ ఒకటి. ఈ మూడిట్లలో కాంగ్రెస్కు పోతే నాకు కానీ, నా కుటుంబానికి కానీ, మా రాజకీయ భవిష్యత్తుకు కానీ ప్రయోజనం కలుగుద్ది అనుకుంటే అది కూడా సమిష్టిగా చర్చించుకొని నిర్ణయించుకుంటారు, విడిగా ఏం చేయరు. అట్లా బీజేపీలో పోవాలి, బీజేపీలో పోతే ఇప్పుడున్న మొత్తం ఈ సంక్షోభం అంతా పరిష్కారం అయిపోతుంది, ఏదో వాషింగ్ మిషన్లు అయితే ఏమో అవుతుంది అన్నట్టు అంతా అయిపోతుంది, చల్లగా మనం బయటకు వస్తాము, అన్ని పరిష్కారం అయిపోతాయి, కేసులు లేవు, స్కాములు లేవు, స్కీములు లేవు, ఏది లేదు, అన్ని మోడీ అమిత్ షానే చూసుకుంటాడు అనుకుంటే అది వేరే విషయం. ఈ రెండు కాదు, మూడవది ఏంటిది, మళ్ళా తెలంగాణ నినాదం, తెలంగాణ వాదం, నినాదం, సెంటిమెంటు తోటి పోతేనే మన రాజకీయ భవిష్యత్తు ఉంది. ఈ టీఆర్ఎస్ వదులుకోవడం వల్లనే బీఆర్ఎస్ పోయే మనం ఆగమైపోయినాం, దేనికి పని కాకుండా అయిపోయినాం, అన్ని నష్టాలే జరుగుతున్నాయి అనుకుంటే ఆల్రెడీ కవితమ్మ ఎత్తుకున్న ఈ తెలంగాణ వాదం, నినాదం, లేకపోతే ఈ బీసీలు ఇతరత్ర ఇతరత్ర ఏవైతే ఉన్నాయో మహిళా రిజర్వేషను వాటిని పట్టుకొని మళ్ళా వాటిలో ముందుకు పోతుంది.
ఈ ఓవరాల్గా కవిత గారి ఎపిసోడ్ బీఆర్ఎస్ పార్టీకి లాభమా నష్టమా? డ్యామేజ్ ఎంతవరకు అయిందంటారు?
టీఆర్ఎస్ని పేరు మార్చుకున్నప్పుడే బీఆర్ఎస్కి జరగాల్సిన నష్టం జరిగింది. తెలంగాణ వాదాన్ని, నినాదాన్ని, పేగుబంధాన్ని తెంచుకున్నప్పుడే ఇప్పుడు బీఆర్ఎస్కి జరగాల్సిన నష్టం అప్పుడే జరిగిపోయింది. ప్రజలే తీర్పిచ్చింది కదా, అంతకంటే పెద్ద తీర్పు అది ప్రజా కోర్టు, ప్రజల తీర్పు, ప్రజల ముందు పోయింది, ప్రజల ఒపీనియన్, ప్రజల నిర్ణయానికి మనం పోయినప్పుడు ప్రజల నిర్ణయం కనపడ్డది కదా. కాబట్టి ఇప్పుడు వాళ్ళు వాళ్ళ మొత్తం వాళ్ళ వ్యవహార శైలి మార్చుకొని, పార్టీ పేరు మార్చుకొని, జరిగిన తప్పులకి బహిరంగంగా 4 కోట్ల తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్తే అప్పుడు ఏమైనా కానీ వాళ్ళు కొత్త పార్టీ పెడితే, అంటే కవితమ్మ కొత్త పార్టీ, నేను కవితమ్మ ఒంటరి పార్టీ అని అయితే నేను అనుకోను. అనుకోవడానికి నా దగ్గర అయితే నాకు నమ్మడానికి వీలు అనిపిస్తలేదు. ఎందుకంటే ఆ కుటుంబం యొక్క ఐక్యత అటువంటిది. ఎందుకంటే శోభ వదిన ఆ కుటుంబాన్ని అట్లా నడపగలుగుతుంది, నిలబెట్టగలుగుతుంది.
శోభ చెప్తే రాము జవదాటుతాడా? శోభ చెప్తే కవిత జవదాటుతుందా? కేసీఆర్ కూడా కాదనగలుగుతాడా? కాబట్టి ఇప్పుడు వాళ్ళు నలుగురు కలిసే ఉన్నారు, ఐక్యంగానే ఉన్నారు. ఇది కల్వకుంట్ల పంచాయతీని తెలంగాణ పంచాయతీ చేసి అనవసరంగా సమయం వృధా చేస్తున్నారు. తెలంగాణ ప్రజల సమస్యల పక్కదారి పట్టిస్తా ఉన్నారు. కల్వకుంట్ల పంచాయతీని వాళ్ళే పరిష్కరించుకొనిద్దాము. తెలంగాణ పంచాయతీ, తెలంగాణ 4 కోట్ల ప్రజల పంచాయతీని మనం మాట్లాడుకుందాము.
ఓకే, భవిష్యత్తులో మళ్ళీ కవిత గారు బీఆర్ఎస్లోకి వచ్చే అవకాశం ఏదైనా కనిపిస్తుందా మీకు?
విద్యా సంస్థలు
ఈ సస్పెన్షన్ ఎంత తూచి మళ్ళీ కవిత గారు బ్యాక్ టు పెవిలియన్.
మన హరీష్ వెళ్ళిపోయింది అనుకో, ఎందుకు రాదు? హరీష్ పోతే వస్తాడు, వస్తుంది. హరీష్ పోతే ఖచ్చితంగా వస్తుంది.
పోయే పరిస్థితులు ఉన్నాయా ఇప్పుడు? హరీష్ గారికే బలం ఎక్కువ ఉంది కదా అక్కడ.
పోతే ఇప్పుడు ఆయన ఎంతవరకు పోతాడు? బలం ఎక్కువ ఉందని మనం
ఈ ఇష్యూలో, కవిత ఇష్యూలో ఆయనదే అప్పర్ హ్యాండ్ కదా ఇప్పుడు.
ఇప్పుడు ఆయన వాళ్ళు ఏం చేస్తారు? ఫస్ట్ వాళ్ళ డిమాండ్ కంటిన్యూగా కవితతోటి మాట్లాడిస్తారు. ఈ మీరు లేవనెత్తిన అంశాల మీద, ఆరోపణల మీద, ఆర్థిక పరమైనవి కానీ ఇంకా ఇతరత్ర వీటి మీద రేవంత్ రెడ్డి నువ్వెందుకు విచారణ చేస్తలేవు? అవసరమైతే వీళ్ళే ఎవరో ఒకరు ఆనాడు రాజశేఖర రెడ్డి మీద, జగన్మోహన్ రెడ్డి మీద శంకర్రావు తోటి కంప్లైంట్ ఇప్పించి గందరగోళం చేయలేదా? ఇప్పుడు అవసరమైతే వీళ్ళే ఎవరో ఒకరు, ఇప్పుడు ఈటల రాజేందర్ ఎలగొట్టాలనుకున్నప్పుడు ఎవరో ఒకరితో కంప్లైంట్ ఇప్పించలేదా, ఇప్పించుకోలేదా? ఇప్పుడు వీళ్ళే హరీష్ మీద కంప్లైంట్ ఇచ్చే వరకు కూడా పోతారు.
విజయశాంతి, పల్లా రాజేశ్వర్ రెడ్డి వీళ్ళందరి పేర్లు కూడా ఎత్తింది కదా ఆవిడ.
ఎత్తుతా ఆమె. ఇప్పుడు ఆమెకు అక్కడ ఏంటంటే జగదీశ్వర్ రెడ్డి మీద ఆమెకి ఎంత కోపం ఉందో, ఎంత పగ ఉందో నాకు తెలుసు. అసలు మీడియాలో చెప్పింది ఆమె తక్కువ, మీడియాలో చెప్పింది 5% కూడా చెప్పలే. పల్లా రాజేశ్వర రెడ్డి అయినా, జగదీశ్వర్ రెడ్డి అయినా, ప్రశాంత్ రెడ్డి అయినా, ఇంకా ఇతరత్ర ఇతరత్ర ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి గురించి ఆమె చెప్పింది ఇంకా తక్కువ. వాళ్ళ కుటుంబ సభ్యుల కింద అప్పుడు
Inna Reddy గారు ఇప్పుడు హరీష్ రావుని బయటకు పంపించేసి, లేకపోతే జగదీశ్వర్ రెడ్డిని బయటకు పంపించి, వీళ్ళందరినీ బయటకు పంపించి తర్వాత ఎలక్షన్స్ టైంలో కవిత గారు లోపలికి రావడం, ఇదంతా కూడా హైపోథెటికల్గా ఏం లేదా మనకి?
ఏం కాదు, ఏం కాదు, ఏం అట్లా హైపోథెటికల్గా మనం అనుకోవాల్సిన అవసరం లేదు. ఇది మనము వాస్తవాన్ని గ్రహించకపోతే, వాస్తవాన్ని మాట్లాడుకోకపోతే, వాస్తవాల ఆధారంగా మనం మాట్లాడుకున్నప్పుడు ఏమైందంటే హైపోథెటికల్గా అనిపిస్తుంది. ఏముండదు, మీరు చూడండి, ఖచ్చితంగా ఇప్పుడు మేము చూసినాం కదా, మేము 2099 1999 నుంచి 2001 మధ్య తెలంగాణ కోసం పార్టీ పెట్టాలన్నప్పుడు ఇదే హరీష్, ఇదే కవిత, ఇదే రాము ఐక్యంగా ముగ్గురు కూడగట్టుకుని పార్టీ వద్దు, పార్టీ వద్దు, మా మామని ఆగం చేస్తున్నావు, నన్ను మా డాడీని ఆగం చేస్తున్నావు అని వాళ్ళు ముగ్గురు ఐక్యంగా నా మీద దాడి చేసిండ్రు. అంటే వీళ్ళ మధ్య కొన్ని సందర్భాలు ఐక్యత ఉంటుంది, కొన్ని సందర్భాల్లో ఘర్షణ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఈ 30 సంవత్సరాల ఘర్షణ ఐక్యత, ఘర్షణ ఐక్యత ఒక ముగింపుకు వచ్చింది కాబట్టి ఇప్పుడు ఈ నిర్ణయానికి వచ్చింది వాళ్ళు.